shyam institute అంతర్జాతీయ మహిళా దినోత్సవం మరియు హోలీ సందర్భంగా ఆఫ్లైన్ ఎగ్జామ్స్ పై ఆఫర్లు కలవు. Offline exams test series batch మహిళలకు కేవలం 3,999 రూపాయలు మాత్రమే. పురుషులకు కేవలం 4,999 రూపాయలు మాత్రమే. సండే ఆఫ్లైన్ మోడల్ టెస్టులు మహిళలకు కేవలం 2,499 రూపాయలు మాత్రమే. పురుషులకు కేవలం 2,999 రూపాయలు మాత్రమే. online కోర్సులపై 30% డిస్కౌంట్. ఫుల్ కోర్స్ కేవలం 2,800 రూపాయలు మాత్రమే. అర్థమెటిక్ రీజనింగ్ ఇంగ్లీష్ ప్యాకేజ్ కేవలం 1,750 రూపాయలు మాత్రమే. జనరల్ స్టడీస్ ప్యాకేజ్ తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం కేవలం 2,100 రూపాయలు మాత్రమే. online డైలీ టెస్ట్ సిరీస్ కేవలం 3,500 రూపాయలు మాత్రమే. సండే online టెస్టులు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం కేవలం 2,100 రూపాయలు మాత్రమే. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మరియు హోలీ సందర్భంగా shyam institute వారి అద్భుత అవకాశం. గ్రామ వార్డు సచివాలయం కోర్సులు కేవలం 2,999 రూపాయలకే. ssc MTS course కేవలం 2,999 రూపాయలకే. rrb కోర్స్ కేవలం 2,999 రూపాయలకే. Sub inspector and constable Telugu medium new updated full set కేవలం 2,499 రూపాయలు మాత్రమే. Sub inspector and constable English medium new updated full set కేవలం 2,499 రూపాయలు మాత్రమే. ఈ అవకాశం మార్చి 8వ తేదీ ఒక్కరోజు మాత్రమే. త్వరపడండి. ఈ ఆఫర్లన్నీ Shyam institute online classes app నందు పొందగలరు. మీ విజయాన్ని ఆకాంక్షించే shyam institute.
Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్న ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ప్రధానమంత్రి ఉజ్వల యోజన అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక స్కీమ్ అనేది న్యూస్లోకి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, ప్రధానమంత్రి ఉజ్వల యోజన అనే స్కీము ఎవరైతే మనకి పేద ప్రజలు ఉంటారో వాళ్ళకి ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ప్రొవైడ్ చేయడం ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీంట్లో భాగంగా ఏదైతే మోడీ గవర్నమెంట్ గారు వచ్చిన తరువాత, అంటే ఈ స్కీమ్ని 2016 మేలో లాంచ్ చేయడం జరిగిందండి. సో అప్పుడు ఫస్ట్లో స్టార్టింగ్లో మొత్తం 8 కోట్ల మందికి ఉచిత కనెక్షన్స్ ఇస్తాము అని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే మొత్తం 8 కోట్ల మందికి ఉచిత కనెక్షన్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఆ తర్వాత మళ్ళీ ఉజ్వల్ 2.0 అని చెప్పేసి మనకి 2021-22 బడ్జెట్లో మళ్ళీ కోటి మందికి అండి, 1 కోటి మందికి ఫ్రీగా ఉచిత గ్యాస్ కనెక్షన్స్ ఇస్తాము అని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరిగింది. సో దీంట్లో భాగంగానే ఎవరైతే ఈ యొక్క ఉజ్వల స్కీమ్లో తీసుకున్నటువంటి ఉచిత కనెక్షన్స్ తీసుకున్నటువంటి వినియోగదారులు ఉంటారో వాళ్ళకి ఒక్కొక్క గ్యాస్ బండ మీద 200 రూపీస్ అంటే 200 రూపాయల వరకు రాయితీ ఇవ్వటం జరుగుతుంది. సో ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో మామూలుగా ఈ కనెక్షన్ కాకుండా ఇన్ జనరల్గా కనెక్షన్ తీసుకుంటారు చూసారా, వారికైతే మాత్రము ఏదైతే మనకి గ్యాస్ బండ మీద ఒక్కొక్క బండ మీద దగ్గర దగ్గరగా అప్రాక్సిమేట్గా 40 రూపీస్ వరకు రాయితీ ఇవ్వటం జరుగుతుందండి. సో అదేవిధంగా 2019 నుంచి 2022 వరకు అంటే ఈ పీరియడ్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర దగ్గరగా మనకి 24,172 కోట్లు మేము రాయితీ ఇచ్చాము అని చెప్పేసి మోడీ గారి గవర్నమెంట్ చెప్తా ఉంది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి రానున్న పోటీ పరీక్షల్లో ఈ యొక్క ఉజ్వల స్కీమ్ అనేది ఎందుకు అని చెప్పేసి ఎగ్జామ్లో అడగొచ్చు. సో ఎవరైతే మనకి పేద మహిళలు ఉంటారో వాళ్ళకి ఉచితంగా గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ ఇంకొకసారి మనం చూసినట్లయితే ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన సో 2.0 అని చెప్పి చెప్తా ఉన్నారు. 2016 మేలో ఈ యొక్క స్కీమ్ అనేది ప్రారంభించడం జరిగింది. సో ఎవరైతే మనకి పేద పీపుల్ ఉంటారో, ప్రజలు ఉంటారో అలాంటి మహిళలకి ఈ యొక్క కట్టెల పొయ్యి మీద, అంటే ఈ కట్టెల పొయ్యి ద్వారా వండుకోవటం వల్ల పర్యావరణానికి వాటి నుంచి వచ్చే పొగ కానివ్వండి, ధూళి కానివ్వండి, దుమ్ము కానివ్వండి, సో వాటి వల్ల పర్యావరణానికి ఇబ్బంది అవుతుంది. ఎట్ the same time వాళ్ళ యొక్క హెల్త్ కూడా పాడైపోతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా పర్యావరణానికి ఇబ్బంది అవుతున్నాయి అని చెప్పేసి ఉద్దేశంతో సో ఈ యొక్క గ్యాస్ని ఈ యొక్క పేద ప్రజలకి ఉచితంగా అందించడం జరుగుతుందండి. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా ఏదైతే మనకి ఈ 2016 కాడి నుంచి ఇప్పటి వరకు అండు అంటే మనకి 2022, సో మనకి 2022 జూలై నాటికి దగ్గర దగ్గర 30.95 కోట్ల మంది కనెక్షన్స్ ఇచ్చాము అని చెప్పి చెప్తున్నారండి. చూడండి, సో మనకి ఇప్పుడు వరకు మొత్తం గ్యాస్ కనెక్షన్స్ ఎంతమందికి ఉన్నాయి అంటే మన ఇండియాలో ఇప్పటి వరకు అంటే మనకి 2022 జూలై నాటికి మొత్తం గ్యాస్ వినియోగదారులు ఎంతమంది అంటే 30.95 కోట్ల మంది అండి. బాగా గుర్తుంచుకోవాలి. సో ఈ యొక్క స్కీమ్ స్టార్టింగ్లో మొత్తం 8 కోట్ల మందికి టార్గెట్గా పెట్టుకున్నారు, ఇచ్చేశారు. మళ్ళీ 2.0 ఉజ్వల్ అని చెప్పేసి దీంతో 1 కోటి మందికి టార్గెట్గా పెట్టుకున్నారండి. 1 కోటి మందికి టార్గెట్గా పెట్టుకున్నారు, గుర్తుంచుకోవాలి. సో వీళ్ళకి 200 రూపీస్ అనేది మనకి గ్యాస్ రాయితీ ఇస్తాము అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు, బాగా గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనకి 2019 నుంచి 22 ఈ మధ్య కాలంలో 24,172 కోట్లు అనేది ప్రభుత్వం బరాయించింది రాయితీ రూపంలో అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి న్యూస్ రావడం జరిగిందండి. సో ఇవన్నీ మనం కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో గుర్తుంచుకోవాల్సిన అంశాలు, very very important. So Pradhan Mantri Ujjwal Yojana scheme very very important అండి. అదేవిధంగా ఇప్పటివరకు ఎంతమంది ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ వినియోగిస్తున్నారు అంటే మనకి 30.95 కోట్ల మంది అండి. సో ఒక సంవత్సరంలో మొత్తం ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఒక్కొక్కళ్ళు అంటే ఒక్కొక్క హోల్డర్ ఉపయోగించవచ్చు అంటే 12 అండి. బాగా గుర్తుంచుకోవాలి, ఒక సంవత్సరంలో 12 సిలిండర్లు ఉంటాయి, వాటి మాత్రమే ఒక్కొక్క హోల్డర్ ఉపయోగించుకోవాలి. ఈ పాయింట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇవన్నీ కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఫ్యాక్ట్స్ అండి. సో ఇలాంటివి ఖచ్చితంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు.
సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అమెరికాలో జిల్లా జడ్జిగా భారతీయ అమెరికన్ మహిళ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి అమెరికాలోని మొత్తం 50 రాష్ట్రాలు ఉంటాయి అమెరికాలో. ఆ 50 రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం ఏదైతే మనకి మసాచుసెట్ అని చెప్పేసి మీ అందరికి ఐడియా ఉంటుందండి. సో మనకి ఏదైతే దీనికి సంబంధించి అమెరికాకి సంబంధించి మనము మసాచుసెట్స్ అని చెప్పేసి ఒక స్టేట్ ఒకటి ఉంటుందండి. సో ఈ స్టేట్లో ఉన్నటువంటి ఒక జిల్లానే అయోరు జిల్లా. సో మనకి అయోరు జిల్లా అని చెప్పేసి ఒక జిల్లా ఉందండి. ఈ జిల్లాకి ఒక జడ్జిగా మనకి భారతీయ అమెరికన్ రాబోతున్నారు. సో ఆమె పేరే తేజల్ మెహతా. బాగా గుర్తుంచుకోవాలండి, తేజల్ మెహతా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. So very very important. అదేవిధంగా మేరీ ఐలాండ్ అని చెప్పేసి దానికి గవర్నర్గా ఒక ఆమె అరుణా మిల్లర్ వెళ్ళారు అని చెప్పేసి మనం గత వీడియోలో కూడా చెప్పుకోవడం జరిగిందండి. మీరు కూడా కరెంట్ అఫైర్స్లో చదువుకునే ఉంటారు. సో అది కానివ్వండి. సో ఇలాంటివి ఏవైనా భారత సంతతికి సంబంధించిన వ్యక్తులు ఎవరు ఎన్నికైతే ఖచ్చితంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాల్సిన అంశాలు, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అదేవిధంగా మనకి ఎక్స్పోర్ట్ కౌన్సిల్కి సంబంధించి కూడా మన భారతీయులు ఇద్దరు ఎన్నికయ్యారని చెప్పేసి కూడా మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో ఇవన్నీ ఒక చోట నోట్స్ రాసుకోండి, రాబోయే మెయిన్స్ ఎగ్జామ్కి ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి. సో ఇక్కడ మసాచుసెట్స్ ఆ స్టేట్కి సంబంధించి అయోర్ జిల్లాకు ఒక భారతీయ అమెరికన్ సో ఎవరు నియమించారు అంటే ఒక జడ్జిగా తేజల్ మెహతా అనే ఆమె రావడం జరిగింది. గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, very very important. So next one చూసినట్లయితే నేషనల్ లైవ్ స్టాక్స్ మిషన్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక స్కీమ్ అనేది, గవర్నమెంట్ స్కీమ్ అనేది మరొకసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో మనకు national live stock mission NLM పథకము ఉపాధికి ఊతము అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగింది. నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ఈ యొక్క మిషన్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏమిటి అంటే ఏవైతే పాడి పరిశ్రమలను ప్రోత్సహించే విధంగా, సో పాడి పరిశ్రమలను ప్రోత్సహించి సో రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేయటానికి ఈ యొక్క స్కీమ్ అనేది తీసుకురావడం జరిగిందండి. సో ఈ యొక్క స్కీమ్ అనేది 2014-15 ఆ టైంలోనే తీసుకొచ్చారు. బట్ మళ్ళీ 2021-22 సో ఈ యొక్క ఫినాన్షియల్ ఇయర్లో ఈ యొక్క స్కీమ్కి కొంచెం సవరణలు చేయటం వల్ల వార్తల్లోకి రావడం జరిగింది. బాగా గుర్తుంచుకోవాలి. సో ఏవైతే గవర్నమెంట్ స్కీమ్స్ ఉంటాయో ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ చాలా ఉంటాయండి. బట్ గవర్నమెంట్ రీసెంట్గా ఏదైనా అప్డేట్ చేస్తే, ఏదైతే రివిజన్ చేస్తే అలాంటి స్కీమ్స్ ఖచ్చితంగా మనం చదువుకోవాలి. సో అలాంటి వాటిల్లో మనకి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన అని చెప్పేసి ఉన్నాయి. వాటి ప్రీమియం రేట్స్ పెరిగినాయి. సో మీరు చదువుకునే ఉంటారు, ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళండి. అదేవిధంగా అటల్ పెన్షన్ యోజనకు సంబంధించి కూడా మనకి ఏవైతే ట్యాక్స్ పేయర్స్ ఉంటారో వాళ్ళకి ఎక్సెప్షన్ ఉంటుంది, వాళ్ళు ఈ పథకంలో చేరడానికి అనర్హులు అని చెప్పేసి ఒక అప్డేట్ జరగడం జరిగింది. సో ఆ స్కీమ్స్ కూడా మీరు చదువుకొని వెళ్ళాలి. జన్ధన్ యోజన, ప్రధానమంత్రి జన్ధన్ యోజన అని చెప్పేసి దాంట్లో కూడా చిన్న చిన్న మార్పులు చేయడం జరిగిందండి. అలాంటివి చదువుకోవాలి. అలాంటి కోవకు చెందిన స్కీమే ఇది, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ అని చెప్పేసి.
మాంసం ఉత్పత్తులను, సో గుడ్లును కానివ్వండి, ఇలాంటి వాటిని ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ తీసుకురావడం జరిగిందండి. యాక్చువల్గా ఈ స్కీమ్ అనేది ఏదైతే ఈ యొక్క స్కీమ్ కింద మ్యాక్సిమం అనేది కోటి రూపాయలు లోన్ ఇస్తారండి. సో కోటి రూపాయలు లోన్ ఇస్తారు. సో మినిమం అనేది 20 ల్యాక్స్ ఇస్తారు, మ్యాక్సిమం అనేది కోటి రూపాయలు ఇస్తారు. యాక్చువల్గా స్టార్టింగ్లో ఈ స్కీమ్ పెట్టినప్పుడు కోటి రూపాయలు ఇచ్చేవారండి. ఆ కోటి రూపాయలు 50% రాయితీ పోతుంది, 50% మాత్రమే మనం కట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కోటి రూపాయలు తీసుకుంటే 50 ల్యాక్స్ అనేది మనకి బ్యాంక్స్ కోటి రూపాయలు ఇస్తే 50 ల్యాక్స్ మీరు కట్టే పని ఉండదు, 50 ల్యాక్స్ మాత్రమే కట్టాలి. సో 50 ల్యాక్స్ అనేది గవర్నమెంట్ ఇస్తుంది అది బ్యాంకర్స్కి. సో ఈ ప్రాసెస్లో ముందు ఈ వీళ్ళ దగ్గర 50 ల్యాక్స్ ఉండాలి కదా ముందర. సో అందువల్ల ముందు బ్యాంక్స్ ఇవ్వాలి కదా వాళ్ళకి. సో ఇవ్వాలి అంటే ఏదో ఒక షూరిటీ ఉండాలి కదా, షూరిటీ అంత పెట్టుకునే స్తోమత వీళ్ళ దగ్గర ఉండదు కదా. సో ఇప్పుడు ఏంటంటే కొంత మార్పులు చేసిందండి. అంటే దాంట్లో ఒక 5 గ్రేడ్స్గా 5 యూనిట్స్గా డివైడ్ చేశారు. అంటే యూనిట్ 1 అని చెప్పేసి, సో దీంట్లో మనకి స్టార్టింగ్లో 20 లక్షలు అని చెప్పేసి, అదేవిధంగా 30 లక్షలు అని చెప్పేసి, 40 లక్షలు అని చెప్పేసి, 75 లక్షలు, లాస్ట్లో కోటి రూపాయలు, ఇలా గ్రేడింగ్ చేశారండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మాంసం ఉత్పత్తి వనరులను విస్తరించింది, రైతుల ఆదాయాన్ని పెంచేందుకు దీన్ని జాతీయ లైవ్ స్టాక్ మిషన్ అని చెప్పేసి అంటాము, దీన్ని అమలు చేస్తున్నారు. అంటే గొర్రెలు, మేకలు, పందులు, కోళ్ళు సహా 5 రకాల యూనిట్లు కేటాయింపు అని చెప్పేసి అన్నారండి. సో దీంట్లో మనం చూసినట్లయితే దగ్గర దగ్గరగా మినిమం ఎంత ఇస్తారు అంటే 20 ల్యాక్స్ ఇస్తారు, మ్యాక్సిమం ఎంత ఇస్తారంటే 1 కోటి రూపాయలు ఇస్తారని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి, సరిపోతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర కానీ ఒక 105 గొర్రెలు ఉన్నాయనుకోండి, అంటే 105 గొర్రెలు కావాలి అంటే దాని నుంచి మాంసం ప్రొడ్యూస్ చేయాలి. సో 105 ఉంటే దానికి 20 లక్షలు ఇస్తారు అని చెప్పేసి, సో దగ్గర దగ్గరగా 200 ఉంటే 30 లక్షలు అంటారు. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను అండి, ఇలా ఇస్తారు. అంటే గుప్త మొత్తంలో అంటే లంప్ సమ్లో ఒకేసారి కోటి రూపాయలు ఇవ్వరు. సో మనకి ఆ గ్రేడింగ్ బట్టి, సో మనకి ముద్రా యోజనలో శిశు కిషోర్ తరుణ్ ఎలా గ్రేడింగ్ చేస్తారో దీంట్లో కూడా యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3 అని 5 డివైడ్గా కేటర్ చేశారు. సో మినిమం 20 లక్షలు ఇస్తారు, మ్యాక్సిమం కోటి రూపాయలు ఇస్తారని చెప్పేసి మీరు గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో అదేవిధంగా దీంట్లో రాయితీ ఫర్ ఎగ్జాంపుల్ మీకు 20 లక్షలు ఈ స్కీమ్లో మీరు తీసుకున్నారు అనుకోండి, 20 లక్షల్లో 10 లక్షలు అనేది గవర్నమెంట్ ఇస్తుంది. సో ఇంకో 10 లక్షలు అనేది బ్యాంక్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. సో మనం కట్టేటప్పుడు 10 లక్షలు మాత్రమే కట్టాలి, సరిపోతుంది. సో ఇక్కడ ఓవరాల్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ఎందుకు అని అడుగుతారండి. ఎందుకు అంటే ఈ యొక్క రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేసేందుకు పశు సంవర్ధకాలు అంటే గొర్రెలు మేకలు పెంపుతారు చూసారండి, వీళ్ళకి రాయితీ ప్రకారం లోన్స్ ఇవ్వడం పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, మినిమం ఎంత లోన్ ఇస్తారు, మ్యాక్సిమం ఎంత లోన్ ఇస్తారు. మినిమం 20 ల్యాక్స్ ఇస్తారు, మ్యాక్సిమం 1 క్రోర్ ఇస్తారు, that is enough. So ఈ స్కీమ్ని ఎప్పుడు లాంచ్ చేశారు? 2014 2015లో స్టార్ట్ చేశారు. సో ఎప్పుడు మళ్ళీ రీవ్యాంప్ చేశారు అంటే 2021-22 ఫినాన్షియల్ ఇయర్లో ఆ బడ్జెట్లో దీన్ని చేశారు. Very very important. So మనకి 2021 2022లో చేశారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. మీరు చూసినట్లయితే రాష్ట్రీయ గోకుల్ మిషన్ కానివ్వండి, సో వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి రాష్ట్రీయ గోకుల్ మిషన్ కానివ్వండి, అదేవిధంగా యానిమల్ హస్బెండరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి. సో వీటిని ప్రోత్సహించడం కోసం ఈ యొక్క స్కీముని తీసుకొచ్చారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రోజు 27 కోట్ల యూపీఐ లావాదేవీలు అని చెప్పేసి మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో మనకి Reserve Bank of India governor ఎవరైతే శక్తికాంత్ దాస్ గారు ఉన్నారో ఈరోజు ప్రధానంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. మన భారతదేశంలో యూపీఐ అంటే unified payments interface, very very important. దీని అబ్రివేషన్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో మనకి యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఏవైతే డిజిటల్ చెల్లింపులు ఉంటాయో ఇవి బాగా పెరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే 2023కి సంబంధించి 2022 సంబంధించి ఫిబ్రవరి మంత్లో ఎటువంటి చెల్లింపులు జరిగినాయని చెప్పేసి, అదేవిధంగా దీనికి సంబంధించి డిజిటల్ వారోత్సవాలు అని చెప్పేసి ఒక వీక్ని కండక్ట్ చేయడం జరిగిందండి. అదేవిధంగా దీంట్లో మనం చూసినట్లయితే హర్ పేమెంట్ డిజిటల్ మిషన్ అని చెప్పేసి ఒక చిన్న ప్రోగ్రామ్ కూడా వీళ్ళు కండక్ట్ చేయడం జరిగింది. సో ఇవేంటో ఒకసారి చూద్దాము. సో మొత్తం డిజిటల్ చెల్లింపుల్లో వీటి వాటానే 70%గా ఉంటుందండి. సో మనకి యూపీఐ ద్వారా మనం ఏదైతే PhonePe, Google Pay, so Bharat Pay ఇలాంటివి చేస్తామో దీంట్లో 70% లైక్ మనం క్రెడిట్ కార్డ్ నుంచి చేస్తాము, నెట్ బ్యాంకింగ్ ఓపెనింగ్ చేస్తాము, ఇలా వీటిల్లో అన్నింటినీ కంపేర్ చేస్తే 75% యూపీఐ ద్వారానే చెల్లింపులు జరుపుతున్నారు అని చెప్తున్నారండి. సో వాటిలో కూడా బిలో 200 రూపీసే ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఆర్బీఐ వాళ్ళు చెప్తా ఉన్నారు. 2017 జనవరిలో 45 లక్షల యూపీఐ లావాదేవీలు జరగగా 2023 జనవరిలో ఈ సంఖ్య 804 కోట్లకు పెరిగింది. ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. Official Reserve Bank of India లెక్కలండి ఇవ్వండి. అఫీషియల్గా శక్తికాంత్ దాస్ గారు ఈ యొక్క రిపోర్ట్స్ ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలాంటివి వెరీ వెరీ ఇంపార్టెంట్. సో 2017 జనవరిలో 45 లక్షల యూపీఐ లావాదేవీలు జరగగా 2023 జనవరిలో అంటే ఈ సంవత్సరము 804 కోట్లకు పెరిగింది అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే మనకి ఫిబ్రవరిలో అంటే ఈ సంవత్సరం 2022కు సంబంధించి సో లాస్ట్ ఇయర్, సో ఈ సంవత్సరం చూసినట్లయితే ఈ సంవత్సరం ఫిబ్రవరిలో మొత్తం రోజువారీగా 27 కోట్ల లావాదేవీలు జరిగినాయి. సో ఆ లావాదేవీల యొక్క స్టాటిస్టిక్స్ వాటి యొక్క విలువ ఎంత ఉందంటే 12.35 లక్షల కోట్లు వాటి యొక్క విలువగా ఉందని చెప్పేసి ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ గారు ఈరోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో అదే 2022లో అయితే మాత్రం 16 కోట్లు జరిగినాయి. వాటి యొక్క విలువ ఎంత అంటే 8.27 లక్షల కోట్లు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. So according to the Reserve Bank of India ఆ పాయింట్ గుర్తుంచుకోవాలండి. సో రానున్న పోటీ పరీక్షల్లో ఈ ఫిగర్ బాగా గుర్తుంచుకోవాలి. రెండు కంపేర్ చేసుకొని కూడా చదువుకుంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇన్ని కోట్ల ట్రాన్సాక్షన్ జరిగితే వాటి యొక్క విలువ ఇంత అంటే 12.35 లక్షల కోట్లు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అదేవిధంగా ఈ యొక్క రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ ఏవైతే ఉన్నారో శక్తికాంత్ దాస్ గారు ఒక చిన్న క్యాంపెయిన్ పెట్టడం జరిగిందండి. అదే మనము Har payment digital mission, Har payments Her payment digital mission అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకురావడం జరిగిందండి. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఈ యొక్క Her payment digital mission, so దీదనేది digital చెల్లింపులు ప్రోత్సహించడం కోసము, అవేర్నెస్ క్యాంపెయిన్లు తీసుకురావడం కోసము ఈ యొక్క ఏదైతే మనకి హర్ పేమెంట్ డిజిటల్ సో మనకి మిషన్ అనేది తీసుకురావడం జరిగిందండి. దీన్ని ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే మార్చ్, సో ఈ మంత్ మార్చి 6వ తారీఖు కాడి నుంచి 12వ తారీఖు దాకా కండక్ట్ చేస్తాము. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో బాగా గుర్తుంచుకోవాలి. సో అంతకుముందు మనము digital literacy week Reserve Bank conduct చేస్తుందండి. సో అది వేరు, డిజిటల్ లిటరసీ వేరు, సో ఇది వేరండి. ఇది వచ్చేసరికి హర్ పేమెంట్ డిజిటల్ మిషన్ అని చెప్పేసి, సో ఇది 2025 వరకు ఈ యొక్క క్యాంపెయిన్ నిర్వహిస్తాము, సో డిజిటల్ ప్రోత్సహిస్తాము అని చెప్పేసి ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ గారు చెప్పడం జరిగింది. బాగా గుర్తుంచుకోవాలి, very very important. Digital payment awareness programme ఎప్పుడు రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు కండక్ట్ చేస్తారు అంటే మార్చి 6 నుంచి 12 వరకు. సో అదేవిధంగా దీన్ని ఏదైతే మనకి ఈ యొక్క దీనికోసం ఒకటి పెట్టిన పేరెంట్ మిషన్ పెట్టి హర్ పేమెంట్స్ డిజిటల్ పేమెంట్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా ఇక్కడ యూపీఐ వచ్చింది కాబట్టి మన భారతదేశంలో యూపీఐ అనేది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది అంటే బాగా గుర్తుంచుకోండి అండి, 2016 నుంచి అమల్లోకి రావడం జరిగింది. సో దీన్ని రెగ్యులేట్ చేసేది ఎవరు అంటే National Payment Corporation of India, very very important. ఈ యొక్క National Payments Corporation of India MD and CEO ఎవరు అంటే దిలీప్ ఆస్బే. సో మనకి దిలీప్ ఆస్బే అనే వ్యక్తి దీనికి ఎండిఓగా సీఈఓగా ఉన్నారు. సో ఇతను సెకండ్ టర్మ్ మళ్ళీ రావడం జరిగిందండి. యాక్చువల్లీ ఇతను పదవీ కాలం అయిపోయింది, బట్ ఈ సంవత్సరం అంటే మనకి ఈ సంవత్సరం మళ్ళీ ఇతను రెండోసారి రావడం జరిగింది, గుర్తుంచుకోవాలి. National Payments Corporation of India, so ఇదేనండి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని డిజిటల్ పేమెంట్ గేట్వేస్గా పనిచేస్తుంది. వీళ్ళ ఆధ్వర్యంలోనే యూపీఐ కూడా పనిచేస్తుంది, గుర్తుంచుకోవాలి. ఇది 2016 యూపీఐ 2016 నుంచిలో రావడం జరిగింది, వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రపంచ సముద్ర జీవజాలాల పరిరక్షణ చారిత్రాత్మక ఒప్పందానికి ఐరాస యుఎన్ఓ ఆమోదం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి న్యూస్లో రావడం జరిగిందండి. ఏవైతే మనకి అంతర్జాతీయ జలాలు ఉన్నాయో, సో ఓషన్స్ ఉన్నాయో, ఏవైతే ఆ కంట్రీస్లోకి పరిధిలోనికి రాని జలాలు కొన్ని ఉంటాయండి. సో ప్రపంచంలో చాలా కంట్రీస్ ఉంటాయి, ఈ కంట్రీస్లో వాటి యొక్క బోర్డర్కి సంబంధం లేనిటువంటి జలాలు ఉంటాయండి. సో ఆ జలాల మీద చారిత్రాత్మక ఒప్పందం జరిగింది యుఎన్ఓ వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని కంట్రీస్ కలిపి మనకు high seas treaty, very very important. రానున్న పోటీ పరీక్షల్లో ఈ హై సీస్ ట్రీటీ ఎవరు చేశారు అని చెప్పేసి అడగొచ్చు, యుఎన్ఓ వాళ్ళు చేశారండి, బాగా గుర్తుంచుకోవాలి. యాక్చువల్గా యుఎన్ఓ వాళ్ళే మనకి 1982లో ఈ యొక్క 40 సంవత్సరాల క్రితం అండి, 1982లో అండి ఈ యొక్క సముద్ర జీవజాలాల మీద ఒక ఒప్పందం కుదిరింది. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఒప్పందం అండి, ఏదైతే మనకి సముద్రాలలో బాగా అడుగున అండి, సముద్ర మట్టంలో కిందనండి, సర్ఫేస్ మీద కాదు, సో కింద అడుగు భాగంలో ఏవైతే ఈ యొక్క జంతు జాలాలు చనిపోతున్నాయని చెప్పేసి, పొల్యూషన్ బాగా పెరిగిందని, రసాయనాలు బాగా విడుదలవుతున్నాయని చెప్పేసి, సో వీటిని మనం జాగ్రత్తగా పరిరక్షించుకోవాలి. ఇది ఒక మన ఉమ్మడి ఆస్తి, ఇది తరిగిపోయే ప్రమాదం ఉంది, ఇది వచ్చేసరికి రీప్రొడ్యూషన్ చేసేది కాదు, ఇది చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోలేకపోతే ఈ యొక్క ఎకో సిస్టమ్ దెబ్బతింటుంది అని చెప్పేసి యుఎన్ఓ వాళ్ళు చెప్పడం జరిగిందండి. సో దీంట్లో భాగంగానే యుఎన్ఓలో ఉన్న అన్ని కంట్రీస్ ఈ యొక్క యుఎన్ఓ ద్వారా వయా వీటి ద్వారా మనకు హైసీస్ ట్రిటీ మీద ఒప్పందం జరిగింది. సో దానికి ఎవరు అధ్యక్షత వహించారంటే యుఎన్ఓ వాళ్ళు. Very very important. రానున్న పోటీ పరీక్షల్లో హైసీస్ ట్రిటీ ఎందుకు అని చెప్పేసి అడుగుతాడండి. సో ఇది ఎన్విరాన్మెంట్కి సంబంధించిందా, లేదా సముద్రానికి సంబంధించిందా, లేకపోతేనేమో గాలి కాలుష్యానికి సంబంధించి ఇలా కూడా అడగవచ్చు. సో బాగా గుర్తుంచుకోండి, సముద్ర గర్భంలో ఉన్నటువంటి జంతు జాలాలను పరిరక్షించడం కోసము ఏదైతే మనకి మెరైన్ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన ట్రిటీ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. దానికి పెట్టిన అగ్రిమెంట్ పేరే high seas treaty. Very very important. So ఎవరు చేశారంటే యుఎన్ఓ వాళ్ళు చేశారు, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్. దీనికి హెడ్గా ఎవరున్నారు అంటే మీ అందరికీ తెలిసిందండి, యుఎన్ఓ యాంటోనియో గుటిరస్ అనే వ్యక్తి ఉండడం జరిగింది, గుర్తుంచుకోవాలి. Very very important. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 16వ శతాబ్దం నాటి వినాయక విగ్రహం గుర్తింపు అని చెప్పేసి వైఎస్ఆర్ జిల్లా మరోసారి వార్తల్లో రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పుచ్చలేశ్వర ఆలయం అండి. సో మనకి పుచ్చలేశ్వర ఆలయం అని చెప్పేసి మనకి కాకతీయుల కాలంలో కట్టారు అని చెప్పేసి మనకి లాస్ట్ 4-5 వీడియోస్ గురించి డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో అది వచ్చేసరికి పుచ్చలేశ్వర ఆలయం అని చెప్పేసి శివలింగాలకు సంబంధించి కాకతీయ కాలం నాటిదండి. ఈసారి మనకి వినాయకుడు అండి, గణపతి యొక్క విగ్రహాన్ని గుర్తించారు. సో మనకి ఈ యొక్క వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు మండలం, వెరీ వెరీ ఇంపార్టెంట్, మైదుకూరు మండలం ఉత్పలవరం గ్రామంలో 16వ శతాబ్దం నాటి విగ్రహం అనేది మనకి ఇక బయటపడటం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో పుచ్చలేశ్వర ఆలయం అయితే మాత్రము అది వైఎస్ఆర్ జిల్లానే అండి, మనకి అది వైఎస్ఆర్ జిల్లానే. సో ఇది కూడా వైఎస్ఆర్ జిల్లానే, ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. అది వచ్చేసరికి వైఎస్ఆర్ జిల్లా వేలూరు అనే ప్రాంతంలో దొరికింది, ఇది వచ్చేసరికి మోదుకూరు అనే ప్రాంతంలో బయటపడింది, గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే writer Vinod Kumar Shukla wins 2023 PEN Nabokov life time achievement award. So ఎవరైతే మనకి ఒక రైటర్, ఒక హిందీ రైటర్ ఉన్నారో ఇతని పేరు వచ్చేసరికి వినోద్ కుమార్ శుక్లా అండి. సో ఇతను వచ్చేసరికి 2023 2023కి సంబంధించి PEN or Nabokov life time achievement award అనేది విన్ అవటం జరిగిందండి. సో ఈ యొక్క అవార్డు అమెరికా కంట్రీ వాళ్ళు ఇస్తూ ఉంటారు, గుర్తుంచుకోవాలి. సో ఎవరైతే ఇతను ఒక హిందీ రైటర్ అని, ఇతను ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రముఖ హిందీ రైటర్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. Very very important. ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటారండి. సో ఈ అవార్డు తీసుకున్న మొట్టమొదటి భారతీయుడు మరియు ఆసియన్ వ్యక్తి కూడా ఇతను చరిత్రలోకి ఎక్కారు, గుర్తుంచుకోవాలి. Very very important. రానున్న పోటీ పరీక్షల్లో మనకి లాస్ట్ టైం మార్కో ప్రైజ్ అని చెప్పేసి సైన్స్ అండ్ టెక్నాలజీలో అయితే మనకి దీనికి సంబంధించి కంప్యూటర్ సైంటిస్ట్కి ఇస్తారు అని చెప్పేసి డిస్కస్ చేసుకోవడం జరిగింది. So very very important. So అలాంటి ప్రైజే, సో అది వచ్చేసరికి ఈ యొక్క ఏదైతే మనకి ఇంజనీరింగ్స్ అండి, మనకి ఈ యొక్క సైన్స్ సంబంధించిన దాంట్లో ఇస్తారు. సో ఇది మాత్రం అండి, సో ఇది మాత్రం వచ్చేసరికి నోటబుల్ ఏవైతే మనకి pen life time achievement award ఉంటుందో ఇది ఓన్లీ రైటర్స్కి మాత్రమే ఇస్తారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అది వచ్చేసరికి కంప్యూటర్ సైంటిస్టులకి ఇస్తారు. So that is the difference. So అది కానీ ఇది కానీ మనం అక్కడ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో రానున్న పోటీ పరీక్షలో మెయిన్స్ ఎగ్జామ్లో సో అయితే మార్కోని కానీ పెన్ కానీ ఖచ్చితంగా ఒక బిట్టు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇది ఈ అవార్డు తీసుకున్న మొట్టమొదటి భారతీయుడు మరియు ఏషియన్కు కూడా. సో ఇతను చరిత్రలోకి ఎక్కడం జరిగిందండి. ఇతను ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఈ అవార్డు కింద $50,000, సో మన ఇండియన్ కరెన్సీలో దగ్గర దగ్గరగా 41 లక్షల రూపాయలు దీని క్యాష్ ప్రైజ్గా ఉంది, గుర్తుంచుకోవాలి. సో ఎవరైతే ఈ అవార్డు అనేది ఏదైతే మనకి సాంప్రదాయక కానివ్వండి, ఆధునికత, అదేవిధంగా వర్తమాన చారిత్రకత, సో ఇలాంటి విషయాలన్నీ వాళ్ళ యొక్క రచనల్లో రావాలండి. సో వాళ్ళ యొక్క రచనలు ఏ విధంగా ఉండాలంటే వర్తమాన అంశాల మీద కానివ్వండి, సో ఆధునిక అంశాల మీద కానివ్వండి, చారిత్రక అంశాల మీద కానివ్వండి, వాళ్ళ యొక్క రచనలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉండాలి. అలాంటి వ్యక్తులకు ఈ యొక్క Pen Nabokov life time achievement award ఇస్తారు. ఇది అమెరికాకు సంబంధించినటువంటి ఒక సంస్థ అండి. సో దాన్ని ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు అంటే ఏదైతే మనకి ఒపేరా సింగర్, సో మనకి దిమిత్రి నబోకోవ్ అనే ఒక వీళ్ళు ఒక రచయితలు అండి. సో వీళ్ళు Vladimir Nabokov foundation, very very important. So ఈ యొక్క ఏవైతే మనకి Nabokov life time achievement award ఎవరిస్తారు అంటే అమెరికాకు చెందినటువంటి, అంటే యుఎస్ఏకి సంబంధించినటువంటి వ్లాదిమిర్ నబోకోవ్ ఫౌండేషన్ వాళ్ళు ఇస్తారు. ఈ ఫౌండేషన్ ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు అంటే opera singer so Dmitri Nabokov అనేవాళ్ళు ఈ యొక్క ఫౌండేషన్ ఎస్టాబ్లిష్ చేశారు. సో వీళ్ళు ఈ యొక్క పెన్, సో మనకి Pen Nabokov life time achievement ఇస్తారు, గుర్తుంచుకోవాలి. ఇది అమెరికాకు సంబంధించిన సంస్థ, వెరీ వెరీ ఇంపార్టెంట్. రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా దీని గురించి, ఎందుకంటే మన మొట్టమొదటి ఇండియన్ కాబట్టి, సో అదేవిధంగా ఆసియన్ కూడా కాబట్టి, సో ఖచ్చితంగా దీని గురించి బిట్ రావడానికి పాసిబిలిటీ ఉందని బాగా గుర్తుంచుకోవాలి. Very very important. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సంతోష్ ట్రోఫీ 2023. సో మీ అందరికీ తెలిసిందేనండి, సంతోష్ ట్రోఫీ అనేది ఫుట్బాల్ ఆటకు సంబంధించిన ట్రోఫీ అండి. సో దీన్ని 54 సంవత్సరాల తర్వాత దగ్గర దగ్గరగా సో మనకి కర్ణాటక రాష్ట్రం అనేది విన్ అవటం జరిగింది. ఓడిపోయింది మాత్రం మేఘాలయ. సో ఎప్పుడైనా సరే ఒక మ్యాచ్ జరిగినప్పుడు ఎవరు గెలిచారు, సో అదేవిధంగా ఎవరు ఓడిపోయారు, అదేవిధంగా ఆ మ్యాచ్ ఎక్కడ జరిగింది అనేది కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎవరు ఓడిపోయారు అంటే మనకి మేఘాలయ ఓడిపోయింది, ఎవరు గెలిచారు అంటే మనకి కర్ణాటక గెలిచింది, మేఘాలయ ఓడిపోయింది. ఎక్కడ జరిగిందంటే సౌదీ అరేబియాలో జరిగింది అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇది ఎన్నో ఎడిషన్ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది 76వ ఎడిషన్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో దీన్ని హీరో క్రాప్ ఫుట్బాల్ కప్ అని కూడా అంటారు, బాగా గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మనం చూసినట్లయితే సంతోష్ ట్రోఫీ 2023 మాత్రం గెలిచిందైతే మాత్రం కర్ణాటక, సో ఓడిపోయిందైతే మాత్రం మేఘాలయ. సో ఎక్కడ జరిగిందంటే సౌదీ అరేబియాలో జరిగింది. సో లాస్ట్ ఫైనల్ మ్యాచ్ ఎక్కడ జరిగిందంటే King Fahd International Stadium, very very important. King Fahd International Stadium అని చెప్పేసి మనకి సౌదీ అరేబియాలో ఉంటుంది, అక్కడ జరిగిందండి. ఇది ఎన్నోదంటే 76వ ఎడిషన్. దీన్ని హీరో మోటార్ క్రాప్ అని కూడా అంటారండి. సో వీళ్ళు హీరో వాళ్ళు దీనికి స్పాన్సర్షిప్ చేస్తారండి. సో అందువల్ల దీన్ని మనము హీరో మోటో కప్ అని కూడా అంటాము, బాగా గుర్తుంచుకోవాలి. సో రానున్న పోటీ పరీక్షల్లో ఈ సంతోష్ ట్రోఫీ అయితేనేమి, నిన్న మనం ఇరానీ ట్రోఫీ అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నామండి. So Irani trophy very very important, అది కూడా సౌరాష్ట్ర గెలిచిందని చెప్పేసి. సో అదేవిధంగా మనకి ఇది ఒక మధ్యప్రదేశ్ ఓడిపోయిందని చెప్పేసి, సో ఇవి కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఇరానీ కప్ కానివ్వండి, సో సంతోష్ ట్రోఫీ కానివ్వండి, ఊబర్ కప్ కానివ్వండి, థామస్ కప్ కానివ్వండి, సో ఇలాంటివి ఎగ్జామినర్ బాగా ఫోకస్ చేస్తూ ఉన్నాడు. అవి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాల్సిన అంశాలు, very very important. So next one చూద్దాము. సో ఏవైతే ఇవండి ఈ రోజున్న ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్. సో ఖచ్చితంగా ఇవి మీ మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడతాయి. So thank you, all the best.